Karthika Deepam Monitha ఇంటి ముందు వారణాసి ఆటో ఆగుతుంది. ఇక అందులో నుంచి హాయ్ మేడం అంటూ విన్నీ దిగుతుంది. ఇక మోనిత, వారణాసి నా ఇంటికి ఎవరూ రారు అన్నావు కదా పని చేయడానికి, ఈ విన్నీ ఎక్కడ నుంచి వచ్చిందో తెలుసా? కేరళ నుంచి. నరసమ్మలా పెరికిది కాదు, తనని పంపించడం నీ వల్ల కాదు అంటూ నవ్వుతూ ఉంటుంది. మేడం, నేను ఆటోలో వస్తున్నప్పుడు మామూలుగా మీ గురించి అడిగాను, మిమ్మల్ని రాక్షసి అని ఏదేదో తిట్టాడు మేడం. ఈ ఆటో డ్రైవర్కి మీరంటే ఎందుకంత కోపం అని అడుగుతుంది విన్ని. పోను పోను నీకే అర్థమవుతుంది అని సమాధానమిస్తుంది మోనిత. ఇక అలాగే, అవును వారణాసి, నీకు నేనంటే ఎందుకంత కోపం? నేను డాక్టర్ బాబు భార్యని, నేను మీ దీపక్క లాంటి దాన్ని, నన్ను కూడా అక్క అని పిలుచుకో, ఓ పనైపోతుంది వారణాసి అని అంటుంది మోనిత నవ్వుతూ. నువ్వు ఎప్పటికీ మా దీపక్క కాలేవు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వారణాసి. ఇక సీన్ కట్ చేస్తే దీప వీపుకు బాబుని కట్టుకుని జంతికల బాక్స్ పట్టుకుని నడిచి వస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని తన మనుషులతో ఎదురు పడుతుంది. ఏంటి దీప, నీ వల్ల కాదు కానీ మీ పిల్లల్లో ఒకరిని నాకు ఇచ్చేయి అని అంటుంది. దాంతో దీప ఒక చేతిలోని బ్యాగ్ కింద పెట్టేసి ఆవేశంతో రుద్రాని గారు అని అరుస్తూ చేయి పైకి లేపుతుంది కొట్టడానికి. అలాగే తీరుస్తాను, మీ అప్పు తీరుస్తాను అని గట్టిగా సమాధానమిచ్చి వెళ్ళబోతుంటే, ఎలా తీరుస్తారు, దేవుడు వచ్చి తీరుస్తాడా అంటుంది రుద్రాని ఇలా కాస్త వంగి. దేవుడే వస్తాడో దేవతే వస్తుందో ఎవరు చెప్పగలరు అంటూ దీప నవ్వుతూ వెళ్ళిపోతుంది. బహుశా దేవత అంటే సౌందర్య కానీ వస్తుందేమో చూడాలి. ఇక ఇదిలా ఉండగా భారతి చెప్పినట్లే ఆనందరావుని ఓ ప్రకృతి ఆశ్రమానికి తీసుకుని వెళ్లేందుకు సిద్ధమవుతుంది సౌందర్య. బహుశా ఆశ్రమం దీప వాళ్ళ ఉన్న ఊరికి దగ్గరలో ఉంటుందేమో చూడాలి. మరోవైపు కార్తిక్ దీప పిల్లలకు ఇచ్చి రమ్మన్న క్యారేజ్ బాక్స్ పడేసుకుంటాడు. దాంతో పిల్లలు ఆకలి తీర్చలేదన్న బాధతో బాధపడుతూ ఉంటాడు కార్తిక్. ఇక ఇంటికి వచ్చి బియ్యం కూరగాయలు ఉన్నాయా లేవా అని చూస్తూ ఉంటాడు. ఏవీ ఉండవు. ఇక దాంతో ఓ హోటల్కి వెళ్ళి ప్లేట్ మీల్స్ ఎంత అని అడుగుతాడు. దానికి ఆ ఓనర్ వంద రూపాయలని సమాధానమిస్తాడు. డబ్బులు లేవు, సాయంత్రానికి తెచ్చి ఇస్తా, పిల్లలు ఆకలితో ఉన్నారు, ఒక ప్లేట్ భోజనం ఇవ్వండి అని అడుగుతాడు. ఏంటి డబ్బులు లేవా, వెళ్ళవయ్యా వెళ్ళు అని అవమానంగా మాట్లాడతాడు ఆ హోటల్ ఓనర్. మరి కార్తీక్ పిల్లల ఆకలి తీరుస్తాడా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.